Instagram రీల్స్ నుండి డబ్బు సంపాదించడం ఎలా? మీకు 1 లక్ష మంది ఫాలోవర్లు ఉంటే మీకు ఎంత డబ్బు వస్తుందో తెలుసా? Instagram రీల్స్ చేయడం వలన ఇప్పుడు చాలా మందికి ఆదాయ వస్తుంది. వ్యాపారం లేదా ఉత్పత్తి ప్రకటనలు, అనుబంధ మార్కెటింగ్, బ్రాండ్ భాగస్వామ్యాలు మరియు ఫేస్బుక్ ద్వారా ప్రకటనల ఆదాయం వంటి రీల్స్ నుండి డబ్బు సంపాదించడానికి వివిధ మార్గాలు ఉన్నాయి. Instagram రీల్స్ ఆదాయం. Instagram ఒకప్పుడు ఫోటోలను పంచుకునే ప్రదేశం. ఇప్పుడు ఈ ఫోటో షేరింగ్ యాప్ చాలా మందికి ఆదాయ వనరు. Instagram రీల్కి 1 లక్ష కంటే ఎక్కువ మంది వీక్షకులు ఉంటే ఎంత డబ్బు సంపాదించవచ్చో మీకు తెలుసా? వింటే షాక్ అవుతారు. రీల్స్. Instagram రీల్స్కు వీడియో ప్రకటనలను జోడించడం సాధ్యం కాదు. అంటే ప్రకటనలు లేనట్లయితే వీడియో ప్రకటనల కోసం కంపెనీ దానిని మోనటైజ్ చేయదు. కాబట్టి ప్రకటనల ద్వారా డబ్బు రాదు. Instagram. మీరు రీల్స్ సహాయంతో మీ వ్యాపారం లేదా ఉత్పత్తిని ప్రచారం చేయవచ్చు. దీనివల్ల వాపు వస్తుంది. అదేవిధంగా మీరు లింక్లను ఇవ్వడం ద్వారా కూడా సవరించవచ్చు. రీల్స్ ఆదాయం. మీరు పోస్ట్ చేసే వీడియోలో ఏదైనా ఉత్పత్తికి సంబంధించిన లింక్ను ఇంక్లూడ్ లింక్ ఇవ్వండి. దీని ద్వారా ఎవరైనా వస్తువులు కొనుగోలు చేస్తే మీకు కమిషన్ వస్తుంది. బ్రాండ్. పెద్ద సృష్టికర్తలు బ్రాండ్లతో భాగస్వామ్యం చేయడం ద్వారా డబ్బు సంపాదిస్తారు. రీల్స్ ఆ బ్రాండ్ ఉత్పత్తులను, బ్రాండ్స్ ప్రొడక్ట్స్ ప్రచారం చేసి డబ్బు సంపాదించవచ్చు. ఫేస్బుక్. మీరు ఫేస్బుక్ ద్వారా చెల్లించవచ్చు. రీల్స్లో ప్రకటనలను చొప్పించే అవకాశాన్ని ఇస్తుంది. మీరు ఆ ప్రకటనల నుండి డబ్బు సంపాదించవచ్చు. అయితే కొన్ని నియమాలు అనుసరించాల్సిన అవసరం ఉంది. అనుచరులు. Instagram ప్రభావితం చేసేవారి గురించి తెలుసుకోండి. 20,000 నుండి 50,000 మంది అనుచరులు మైక్రో ఇన్ఫ్లుయెన్సర్లు. 60,000 నుండి 1.6 లక్షల మంది అనుచరులు మాక్రో ఇన్ఫ్లుయెన్సర్లు. 3 నుండి 5 లక్షల మంది అనుచరులు మెగా ఇన్ఫ్లుయెన్సర్లు. 7 నుండి 15 లక్షల మంది ఫాలోవర్స్ సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సర్లు. నెలవారీ ఆదాయం. ఒక ప్రకటన ప్రకారం నానో ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్కమ్ 20 నుండి 30,000 రూపాయలు. అదేవిధంగా మైక్రో ఇన్ఫ్లుయెన్సర్ల ఆదాయం 30 నుంచి 60,000 రూపాయలు. మాక్రో ఇన్ఫ్లుయెన్సర్ల ఆదాయం 60 నుంచి 68,000 రూపాయలు. మెగా, సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సర్ల ఆదాయం ఇంకా ఎక్కువే. Instagram influencer.
అయితే ఈ ఆదాయ లెక్కలు ప్రతి క్షణం మారుతూనే ఉంటాయి. ఈ ఆదాయాన్ని లెక్కించడంపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కానీ Instagramలో రీల్స్ బాగా పనిచేస్తున్నాయని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సోషల్ మీడియా ఆదాయం. ఓవరాల్గా చాలామంది సోషల్ మీడియాలో రీల్స్ చేస్తూ వేల రూపాయలు సంపాదిస్తున్నారు.